ఈ రోజుల్లో రంగు రంగేనండి.
ఆ!
అవతల కోడి రంగే వచ్చింది, ఇవతల కోడి రంగు వచ్చింది.
ఆ!
ఏదో చిన్న ఏకవార కోడి పందెం వెళ్ళిపోతుంది.
హ్మ్.
మనం ఏదైనా తప్పుడు రంగులో తీసుకెళ్ళి పెట్టి కోడి పోయి పందెం పోయిందంటే పోయింది.
హ్మ్.
కానీ రంగులో తీసుకెళ్ళి కోడి పందెం పెట్టినా కూడా అవతల రంగు తప్పులో కూడా కోడి పందెం పోయిద్దండి మనకి.
హ్మ్.
అప్పుడు ఎందుకు పోయిందంటే మన దాని దగ్గర దెబ్బలాట.
ఏకరంగులు, ముదురు రంగులు బాగా కొట్టినాయా అండి? లేకపోతే ఏకరంగులు కానీ బాగా కొడుతున్నాయా అండి? మీ అనుభవంలో మీరేం గమనించారు?
కోడిపిల్ల ఏకరంగు ఎప్పుడైనా ఏకరంగేనండి.
ఆ!
ఏకరంగు కోడిపిల్లని ఒకే రంగు ఎంచుకుంటాం, బాగుంటుంది. రంగుల కోడిపిల్లలు ఏమైందంటే అండి, 2-3 రంగుల కోడిపిల్లలు అటు ఇటుగా జారిపోయే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. మీరు ప్రయోగాత్మకంగా ఇప్పుడు గమనించారా ఇవి?
ఏదైనా రంగులు కోడిపిల్లలు రంగులేనండి. ఏకరంగు కోడిపిల్ల అందరూ లైక్ చేస్తారు. దగ్గర పుట్టిన కోడిపిల్ల ఏకరంగు కోడిపిల్లని కస్టమర్ కూడా ఏకరంగు కోడిపిల్ల ఎంచుకుంటాడు.
మీ ఫామ్‌లో మీరు గమనించి అలా ప్రయోగాత్మకంగా గమనించింది ఏంటండి?
అదేనండి, కస్టమర్ దగ్గర నేను చాలామంది వస్తారు. వచ్చిన వాళ్ళందరూ నా దగ్గర ఏకరంగులే తీస్తారండి.